Hi everyone, welcome to Happy Mom Talks. ఈ sarees ఎవరికి ఇస్తున్నాను అని చెప్పేదానికంటే ముందు మన సబ్స్క్రైబర్స్ అందరినీ అయితే చాలా అప్రిషియేట్ చేయాలండి. నేను ఈ sarees గురించి వీడియో పెట్టినప్పుడు కేవలం నీడ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ sarees కోసం అడగండి, నార్మల్ వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ sarees కోసం మెసేజ్ చేయొద్దు అని చెప్పినప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎవ్వరూ కూడా ఈ sarees కావాలి అని అయితే మెసేజెస్ చెయ్యలేదండి. కేవలం నీడీ పీపుల్ మాత్రమే నాకు వాట్సాప్లో మెసేజ్ చేశారు. కొంతమంది తెలియక కామెంట్స్లో లైక్ నెంబర్తో ఈ శారీ కావాలి అని కామెంట్ చేసిన తర్వాత వాళ్ళు వీడియో పూర్తిగా విన్న తర్వాత నాకు వాట్సాప్లో వాళ్ళు మెసేజ్ పెట్టారండి. మేము పూర్తిగా వీడియో వినలేదు, అందుకనే మాకు కావాలి అని చెప్పామండి, బట్ మాకు ఈ sarees వద్దు, నీడీ పీపుల్కే ఇవ్వండి అని చెప్పి వాళ్ళందరూ కూడా నాకు మెసేజ్లు అయితే చేశారండి. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మీరందరూ కూడా నీడీ పీపుల్కి ఇవ్వాలి అని చెప్పేసి మీరందరూ కూడా సపోర్ట్ చేశారండి. ఎవ్వరూ కూడా నార్మల్ వాళ్ళైతే ఈసారి sarees కావాలి అని చెప్పేసి ఎవ్వరూ అడగలేదండి. దానికి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much అండి. ఈ శారీ కోసం అయితే ఫస్ట్ ఈ వీడియో పెట్టగానే ఫస్ట్ కామెంట్ చేసింది వర్రె స్వప్న అనే అమ్మాయి అయితే కామెంట్ చేసిందండి. తను ఎంబీఏ చదువుతుందంటండి. వాళ్ళది చాలా పూర్ ఫ్యామిలీ అంట. తను కామెంట్ చేసిన తర్వాత నాకు వాట్సాప్లో మెసేజ్ చేసింది. నేను తనకి కాల్ చేసి అయితే మాట్లాడానండి. తను వాళ్ళ ఫ్యామిలీ గురించి అన్నీ చెప్పింది. వాళ్ళ కాలేజ్లో తనకి ఫేర్వెల్ పార్టీ ఉందంటండి. దాన్ని కట్టుకోవడానికి మంచి శారీ లేదు అని చెప్పేసి తను బాధపడుతున్న టైంలో తను మన వీడియో అయితే చూసిందంటండి. తనకి చాలా సంతోషం అనిపించిందంట. మీరు నా గురించే ఈ sarees పెట్టారేమో అనిపించిందండి నాకు. ఎలా అయినా నాకు ఈ పింక్ కలర్ శారీ అయితే నాకు కావాలి మేడం అని చెప్పేసి తను అడిగింది. తన పరిస్థితి అంతా విన్న తర్వాత నాకైతే ఈ శారీని తనకే ఇవ్వాలి అనిపించింది. వాళ్ళ పేరెంట్స్ చాలా పూర్ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఆ అమ్మాయినైతే చాలా మంచిగా చదివిస్తున్నారండి. తను నాకు ఐడి కార్డు అన్నీ వాళ్ళ అడ్రస్ అన్నీ క్లియర్గా నాకు పంపించింది. తను చక్కగా ఎంబీఏ అయితే చదువుకుంటుంది హైదరాబాద్లోనే. సో అందుకు ఈ శారీ ఎలాగో నేను కాలేజ్ అమ్మాయిలే మెసేజ్ చేస్తే బాగుండును, వాళ్ళకి బాగా చదువుకునే వాళ్ళకి పూర్ సిచ్యువేషన్లో ఉన్న అమ్మాయిలకైతే నేను ఇవ్వాలి అనుకున్నానండి. దానికి తగ్గట్టుగానే Swapna first comment first like చేసింది. తనే నాకు మెసేజ్ చేసింది. అందుకని ఈ శారీనైతే నేను స్వప్నకి పంపిస్తున్నానండి. నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ శారీ కోసం అయితే రియా సుప్పు అనే మెయిల్ ఐడి నేమ్తో కామెంట్ అయితే పెట్టారండి. ఆమె పేరైతే సుప్రియ అట. వాళ్ళు చిత్తూరు నుంచి మెసేజ్ చేశారండి. సుప్రియ గారికి మ్యారేజ్ అయిందంటండి. కానీ వాళ్ళు చాలా పూర్ సిచ్యువేషన్లో ఉన్నారట. ఆమె సిచ్యువేషన్ అంతా చెప్పారు. మా పరిస్థితి అయితే ఏమీ బాగాలేదక్క, మాకు ఒక్కసారి అయినా ఇవ్వండి, ప్లీజ్ హెల్ప్ చేయండి అని చెప్పేసి ఆమె మెసేజ్ పెట్టడం జరిగింది. సరే అని నేను ఆమెతో మాట్లాడిన తర్వాత ఈ గ్రీన్ కలర్ శారీ అయితే ఆమెకే ఇవ్వాలి అనిపించింది నాకు. వాళ్ళైతే పాపం చాలా ప్రాబ్లమ్స్లో అయితే ఉన్నారండి. మనమైతే పెద్ద పెద్ద సహాయాలు చేయలేకపోవచ్చు. కనీసం ఈ శారీ అయినా ఆవిడ కావాలి అని అడిగారు కాబట్టి నేను తప్పనిసరిగా మీకు పంపిస్తాను అని అయితే ఆమెకు నేను చెప్పానండి. అందుకని ఈ గ్రీన్ కలర్ జిమ్మిచూ శారీ అయితే సుప్రియ గారికి అయితే పంపిస్తున్నానండి. ఈ గ్రీన్ శారీ కోసం అలాగే పింక్ శారీ కోసం మరో ముగ్గురు అయితే మెసేజ్ చేశారండి. వాళ్ళతో కూడా మాట్లాడాను. కాకపోతే ఈ ఇద్దరి కంటే కూడా వాళ్ళ ముగ్గురి సిచ్యువేషన్ కొంచెం బెటర్ అనిపించింది. వాళ్ళు కూడా చెప్పారు, మాకన్నా పూర్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకే ఇచ్చేయండి మేడం, ఎవరు లేకపోతే గనక మాకు ఇవ్వండి అన్నట్టే వాళ్ళు కూడా అడిగారు. కానీ కన్ఫామ్గా మాకే కావాలి అని అయితే అడగలేదండి. వాళ్ళని కూడా నిజంగా మెచ్చుకోవాలి. మాకే కావాలి అంటే నాకు మళ్ళీ సెలెక్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అయ్యేది. వాళ్ళైతే క్లియర్గా చెప్పేశారు మా పరిస్థితి ఇది అని చెప్పి. అందుకని నేను ఈ 2 శారీస్ని అయితే స్వప్నకి అలాగే సుప్రియ గారికి అయితే పంపిస్తున్నానండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ అయితే మరొకసారి thanks చెప్తున్నానండి. ఎందుకంటే మీరెవరు అడగకపోవడం వల్లే ఈ 2 sarees ఖచ్చితంగా నీడీ పీపుల్ దగ్గరికే అయితే వెళ్తున్నాయండి. మన Happy Mom Talks family తరపున మనందరం కలిసి ఈ 2 శారీస్ని స్వప్న గారికి అలాగే సుప్రియ గారికి గిఫ్ట్గా అయితే ఇస్తున్నామండి. మరొక మంచి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.